నమస్తే, welcome to Rudra TV. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పొలిటికల్ క్యాలెండర్ చాలా బిజీ బిజీగా మారుతోంది. త్వరలో అసెంబ్లీ ఎన్నికలు జరగనున్న నేపథ్యంలో బీహార్, అస్సాం, తమిళనాడు రాష్ట్రాలలో ఆయన ఈ నెలలో పర్యటించనున్నారు. బీజేపీ ఎలక్షన్స్ క్యాంపెయిన్ స్ట్రాటజీలో ఇదో భాగం. ఈ మూడు రాష్ట్రాల ఎన్నికలను చాలా ప్రతిష్టాత్మకంగా భావిస్తున్న భారతీయ జనతా పార్టీ ఆయా రాష్ట్రాల్లో మోదీ పర్యటనలను షెడ్యూల్ చేస్తోంది. అలాగే ఇతర వనరులను సైతం ఆయా రాష్ట్రాలకు తరలిస్తోంది. ఫిబ్రవరి 24న మోదీ బీహార్, అస్సాంలో పర్యటించనున్నారు. బీహార్లో అక్టోబర్, నవంబర్లో ఎన్నికలు జరగనున్నాయి. ఇప్పటికే కీలక నియోజకవర్గాల్లో బీజేపీ తనదైన వ్యూహాలతో ముందుకు వెళ్తోంది. భగల్పూర్లో చాలా కాలం నుంచి బీజేపీ వీక్గా ఉంది. అందుకే మోదీ తాజా పర్యటనను అక్కడ షెడ్యూల్ చేశారు. 19వ విడత పీఎం కిసాన్ సమ్మాన్ నిధి డబ్బులను ఇక్కడి ర్యాలీలోనే మోదీ విడుదల చేయనున్నారు. తద్వారా అక్కడ అత్యధికంగా ఉన్న రైతు ఓటర్ బేస్ను తమ వైపు తిప్పుకోనున్నారు. కొత్త సెంట్రల్ యూనివర్సిటీకి శంకుస్థాపన కూడా చేయనున్నారు. భగల్పూర్లో మోదీతో స్టేజ్పై రాష్ట్ర సీఎం నితీష్ కుమార్ కూడా ఉండనున్నారు. నితీష్ పార్టీ జేడీయూ కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వంలో భాగస్వామిగా ఉన్న విషయం తెలిసిందే. రైతులతో పాటు ఎడ్యుకేషనల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కు తమ ప్రభుత్వ మద్దతు ఎప్పుడూ ఉంటుందని చెప్పడమే లక్ష్యంగా ఈ పర్యటన కొనసాగనుంది. అదే రోజు పీఎం మోదీ అస్సాంలోనూ పర్యటించనున్నారు. అడ్వాంటేజ్ అస్సాం 2.0 ఇన్వెస్ట్మెంట్ సమ్మిట్ కు హాజరు కానున్నారు. 3 లక్షల కోట్ల పెట్టుబడులను ఆకర్షించడమే లక్ష్యంగా ఈ ఈవెంట్ ను ప్లాన్ చేశారు. ఈ రాష్ట్రంలో గత దశాబ్ద కాలంగా బీజేపీ అధికారంలో ఉన్న విషయం తెలిసిందే. దీనిపై పట్టు నిలుపుకోవడమే లక్ష్యంగా బీజేపీ పావులు కదుపుతోంది. ఆర్థిక వృద్ధి, ఉపాధి అవకాశాల సృష్టే లక్ష్యంగా ముందుకు సాగుతోంది. సమ్మిట్ అనంతరం మోదీ భారీ బహిరంగ సభలో ప్రసంగించనున్నారు. అక్కడ అస్సాం కల్చర్ను ప్రతిబింబించేలా అనేక సాంస్కృతిక కార్యక్రమాలను ఏర్పాటు చేశారు. వచ్చే ఏడాది అస్సాం అసెంబ్లీకి ఎన్నికలు జరగనున్నాయి. అనంతరం ఫిబ్రవరి 28న మోదీ తమిళనాడు టూర్కు వెళ్లనున్నారు. రామేశ్వరం దీవిని తమిళనాడుకు కనెక్ట్ చేసే పంబన్ బ్రిడ్జ్ను ప్రారంభించనున్నారు. రాష్ట్రంలో అభివృద్ధిపై బీజేపీ ప్రభుత్వం దృష్టి సారించిందని చెప్పడానికి పార్టీ దీన్ని ఉపయోగించుకోనుంది. తమిళనాడులో సుదీర్ఘ కాలంగా ప్రాంతీయ పార్టీల హవా కొనసాగుతున్న విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో అక్కడి ఓటర్లను ఆకర్షించడమే లక్ష్యంగా మోదీ తాజా పర్యటన సాగనుంది. 2026లో తమిళనాడు assembly elections జరగనున్నాయి. ఢిల్లీ సహా ఇటీవల ఎన్నికలు జరిగిన రాష్ట్రాల్లో బీజేపీ అంచనాలకు మించి రాణించింది. అయినప్పటికీ బీజేపీ ఏమాత్రం నిర్లక్ష్యం వహించలేదు. ఎన్నికల్లో గెలిపే లక్ష్యంగా ముందుకు సాగుతోంది. మోదీ పర్యటనలు ఆయా రాష్ట్రాల్లో పార్టీ ప్రచారానికి శ్రీకారం చుడుతోంది. ఎన్నికల్లో స్థానిక నాయకత్వాన్ని బలపరిచి గెలుపునకు బాటలు వేయడమే లక్ష్యంగా ముందుకు సాగుతోంది. కార్యకర్తల్లో ఉత్సాహం నింపి పార్టీ విజయం కోసం పనిచేసేందుకు సిద్ధం చేయడమే ఈ పర్యటనల వెనుక అసలు ఉద్దేశం. ఇది ఇవాల్టి అప్డేట్. Keep watching Rudra TV.